నమస్తే, welcome to my channel. ఈ నెల 7వ తారీఖు అంటే గత వారం పవన్ కళ్యాణ్ గారు పెదపాడు అనే గ్రామంలో డుంబ్రిగూడ అనే గ్రామానికి వెళ్ళారు. ఆయన పర్యటించి ఈ కొండ ప్రాంతాలు వీళ్ళందరు గిరిజన గ్రామాల్లో పర్యటించి వీళ్ళ బాధలు తెలుసుకోవాలని ఆయన ఎప్పటి నుంచో కూడా రాజకీయాల్లోకి రానప్పుడు, ప్రజారాజ్యం ఉన్నప్పటి నుంచి కూడా గతంలో మనం విన్నాం. ఎక్కడికో ఒక తాండాకు వెళ్తే అక్కడ బోరు బావి లేదు, మాకు గుక్కుడు మంచినీళ్ళు కావాలంటే సొంత డబ్బులతోటి అక్కడ బోర్ వేపిస్తే ఎన్నిసార్లు బోర్లు వేసినా ఎంతమంది వేసినా పడని బోరు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ పర్యటించి బోర్ వేస్తే వాటర్ పండి అని మనం విన్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఏదైతే ఈ ప్రాంతాలన్నీ పర్యటిస్తున్నారో, ఏదైతే గిరిజన గ్రామాలు పర్యటిస్తున్నారో వాళ్ళకి భరోసానిస్తూ కొన్ని శంకుస్థాపనలు చేస్తూ సీసీ రోడ్లు కానీ, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కానీ, త్రాగునీటి సమస్య కానీ వీటిలన్నిటికీ కూడా శంకుస్థాపనలు చేసుకుంటూ వెళ్ళి 3 రోజుల్లో పని స్టార్ట్ అవ్వాలని అధికారుల్ని ఆర్డర్స్ వేయడం కానీ, నాణ్యత ప్రమాణాలు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకూడదు, ప్రతి ఒక్కరికి కూడా క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది, సోషల్ ఆడిట్ ఉంటుంది, ఇవేమన్నా మీరు క్వాలిటీ కంట్రోల్లో అవకతవకలు జరిగితే బిల్లులు రావని వాళ్ళని హెచ్చరించడం కానీ ఇలాంటివన్నీ చేశారు. మనం చూసాం. ప్రజలతో ఆయన సామాన్య మానవుడిలాగా అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఎక్కడలేని ఆనందం జన సైనికులందరి గుండెల్లో ఆయన్ని కోరుకున్నది అదే. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలే కాదు దేశవ్యాప్తంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా కోరుకునేది ఆయన ఒక సామాన్యుడిలాగా ప్రజల్లో తిరగాలి, ఆయనకి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండాలి, మీద పడిపోయి సీఎం సీఎం అని ఓజీ అని అరిచే జనాల మధ్యన కాకుండా ఇలా కొండ ప్రాంతాలకి వెళ్ళినప్పుడు, గిరిజన గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆయన చాలా పీస్ఫుల్గా నడిచి వెళ్ళగలుగుతున్నారు. ప్రతి ఒక్కరిని నేను వేడుకునేది ఒకటే, ప్రతి చోటకి ఎక్కడికి వచ్చినా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా సరే ఆయన మీద పడిపోకండి. ఆయనకు ఒక కంప్లీట్గా మనం ఒక సెక్యూరిటీ లాగా ఉండాల్సిన వాళ్ళు మనం మీద పడిపోవడం, ఓజీ ఓజీ అని అరవడాలు లేకపోతే సీఎం సీఎం అని అరవడాలు అవన్నీ కాదు, ఆయన్ని తెలుసుకొనివ్వండి సమస్యలు. ఈరోజు గిరిజన ప్రాంతాలకు వెళ్ళారు, అక్కడ పెదపాడు అనే గ్రామంలో డుంబ్రిగూడకి వెళ్ళారు. డుంబ్రిగూడ అనే దగ్గర అక్కడ పాదరక్షకులు లేవు జనాలందరికీ కూడా, ఉన్న వాళ్ళకి కూడా బాగా అరిగిపోయి అరిగిపోయి సంవత్సరాల తరబడి అవే వాడుతున్నాయి, బొక్కలు పడిపోయిన చెప్పులు చూసారు ఆయన. ఇంత దీనస్థితిలో ఉన్నారు వీళ్ళు, వీళ్ళకి ఎటువంటి ఆర్భాటాలు ఉండవు, ఏసీలు కావాలి, కూలర్లు కావాలి, లేకపోతే ఫ్యాన్లు కావాలని ఆర్భాటాలు ఉండవు. వాళ్ళు వానొచ్చినా వరదొచ్చినా కొండ ప్రాంతాన్ని గిరిజనులు అందరూ నమ్ముకుని ఉంటారు. అలాంటి వాళ్ళకి మన వంతు మనం ఏం చేయగలం అని చెప్పేసి అక్కడ వాళ్ళకి మౌలిక వసతులు కల్పించడమే కాకుండా ఈ 5 సంవత్సరాల్లో అనేకమైన కార్యక్రమాలు చేసి అభివృద్ధి పదంలో నడిపించడమే కాకుండా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి సీసీ రోడ్లు వేయడమే కాదు, వాటర్ ట్యాంకులు కట్టించడమే కాదు, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఈ చెప్పులు లేని దీనస్థితిని చూసి పవన్ కళ్యాణ్ గారు పర్యటించారు. మార్క్ శంకర్కి ఇన్సిడెంట్ జరిగింది, తర్వాత వచ్చారు, వెళ్ళారు, తర్వాత ఆయన రీసెంట్గా క్యాబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఏపీ గవర్నమెంట్ క్యాబినెట్ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలిసి పాల్గొంటున్నారు. ఆయన చేతికి ఒక సెలైన్ ఎక్కుతున్న నీడిల్ ఒకటి ఉంది. అంటే ఆయన హెల్త్ కూడా కండిషన్ బాగాలే. అంటే ఈ మధ్య జర్నీ చేశారు కదా మార్క్ శంకర్ని చూడడానికని వెళ్ళడం కానీ రావడం కానీ, ఇలాంటి టైంలో ఆయనకి కొంచెం హెల్త్ కూడా ఖరాబ్ అయినట్టుంది. ఆయన సెలైన్లే పెట్టుకుంటూనే నైట్ టైం సెలైన్లు పెట్టుకుంటేనే పగటాలు క్యాబినెట్ మీటింగ్కి వెళ్ళి అద్భుతమైన స్పీచ్, పల్లె గ్రామాలు, గిరిజన గ్రామాలు, రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ అనే ప్రోగ్రాం గురించి కానీ, రాష్ట్ర వ్యాప్తంగా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైన్లు, ప్రతి పల్లెలో ప్రతి ఓడలో కుల మత ప్రాంతాలకు అతీతంగా ఏం అభివృద్ధి చేస్తాం, ఎలా చేయాలనేది ఆయన విజన్ అంతా చెప్పడం చూసాం. అదే కాకుండా ఆయన మొన్న 7వ తారీఖు పర్యటించి వచ్చిన తర్వాత ఈరోజు అంటే 17వ తారీఖు 10 రోజుల వ్యవధిలో ఆయనకి ఈరోజు సమయం కుదిరినట్టుంది. ఆయన ఇలా పేషీ అధికారులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి టీం ఉంటారో గవర్నమెంట్ తరపున వాళ్ళని పంపించి ఆ గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క పెదపాడు గ్రామం మొత్తం గ్రామస్తులందరికీ కూడా కొత్త చెప్పులు, వారి వారి సైజులు చెప్పులు వాళ్ళకి ఇప్పించి అవన్నీ కూడా ఈరోజు ఫోటోలు బయటకు వచ్చినాయి అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి విజన్ ఎలా ఉంటుందంటే, అరే పల్లె పండుగ అని కార్యక్రమం పెట్టి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ వేయడం మనం చూసాం, క్వాలిటీ కంట్రోల్ చూసాం. ప్రతి ఒక్కరు సామాన్య ప్రజలు దీంట్లో భాగస్వామ్యం ఉంది, ఇక్కడ ఎక్కడైనా అవినీతి జరిగితే మీరు పట్టుకుని మాకు చెప్పండి అని చెప్పి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇవ్వడం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో వాక్ స్వాతంత్రం ఎలా పెట్టారో ప్రతి ఒక్కరికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూటమి గవర్నమెంట్లో తన గవర్నమెంట్లో అవినీతి జరిగినా కూడా బయట పెట్టి నా దృష్టికి తీసుకొస్తే కరెక్ట్ చేస్తాను నేను అని చెప్పేసి బహిర్గతంగా చెప్పే వ్యక్తి, అంత ఉన్నతమైన మనసున్న వ్యక్తి. ఈరోజు ఆ పల్లె పండుగ అనే పేరు కానీ, లేకపోతే ఈ గిరిజన ప్రాంతాల్లో తిరగడం, పర్యటించినప్పుడు ఆ డుంబ్రిగూడ ప్రజలకందరికీ ఈరోజు చెప్పులు పంపించడం కానీ, రీసెంట్గా చూసుకుంటే వేసవకాలం మూగజీవాలు అంటే మేకలు కావచ్చు, బాతులు కావచ్చు, లేకపోతే ఆవులు కావచ్చు, గేదెలు, ఇలాంటివన్నీ కూడా మనం పెంపుడు జంతువులు ఏవైతే ఉంటాయో, కొంతమంది గాడిదలు కూడా మేపుతూ ఉంటారు. ఇలాంటి పెంపుడు జంతువుల్ని మేత కోసం పొలాలకు తోలుకెళ్తారు. పొలాలు, కాలువలు, బోధులు అన్నీ ఎండిపోయి ఉంటాయి. అంటే కొన్ని ఏరియాలు తప్ప, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో కొన్ని ఏరియాలు తప్ప మిగతా రాష్ట్రం అంతా కూడా వేసవకాలం వచ్చిందంటే ఎండిపోతాయి మొత్తం అన్నీ కూడా. అలాంటి చోటన నీటి కొరత ఉండకూడదు. ఏదైతే మన వాటర్ ట్యాంకుల్లోంచి నీరు వస్తాయో మంచినీటి చెరువు నుంచి, ఆ నీరు ఎక్స్ట్రా ఉన్న వాటర్ ఆ నీటి తొట్లు నిండాలి. సాయంత్రం మాటలు పొద్దున మాటలు వెళ్ళి వచ్చే మూగజీవాలన్నీ కూడా ఆ నీరు తాగాలి, సద్వినియోగం చేసుకోవాలి, మూగజీవాలు దాహంతో అలమటించకూడదు అని చెప్పి ఒక థాట్ నేను మా తాతల కాలంలో అంటే పెద్దవాళ్ళని రీసెంట్గా ఈ థాట్ ఎలాగ వచ్చింది, పవన్ కళ్యాణ్ గారికి ఎలా వచ్చింది, అసలు ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, అప్పట్లో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అప్పుడు అలాగే నీటి తొట్లు ఉండేరా మన ఊర్లో, ఆ చివరి ఒకటి ఆ చివరి ఒకటి, పలానా చోటన పలానా చోటన అని, అంటే మా ఏరియాల పేర్లు వేరే ఉంటాయి, అలాగా ఉండేరా మన గ్రామాన్ని నలుమూలలు ఉండేవి, అంటే ఎటువైపు పశువులు ఎటు వెళ్ళినా కానీ వచ్చేటప్పుడు నీళ్లు తాగడానికి అనువుగా ఉండేవి. అప్పట్లో పైపుల కనెక్షన్లు ఇవన్నీ లేవు కాబట్టి నీళ్లు పోసేవారు, ఒక రోజు పోతే ఒక రోజు పోసేవారు కాదు. కానీ అప్పట్లోనే ఇది ఎన్టీ రామారావు గారికి థాట్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అదే ఎన్టీ రామారావు గారి థాట్స్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. గొప్ప విజన్ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అసలు నిజంగా ఇలాంటి ఆలోచనలు రావడం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి నా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అందరూ కూడా చెప్తున్నారు. నా తోటి గ్రామస్తులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రతి పంచాయతీకి 1-2 నీటి తొట్లు కడతారంట. మేకలకు ఒక సైజు ఒక 1.5 ఫీట్ 2 ఫీట్లో మేకలకి, బర్రెలకి ఒక 4-5 అడుగుల ఎత్తులో బర్రెలకి, అదే ఆవులకి గేదెలకి కడతారంట. అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారు ఉంటే మనం ఏం చేస్తున్నావురా అంటే వాడి మీద వీడు, వీడి మీద వాడు, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు సృష్టించి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసి జనసేనలో చీలికలు తెచ్చే వ్యక్తులకి భజన చేస్తూ జనసేన చీలికలు తీసుకొస్తూ జనసేనని వీక్ చేస్తూ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగ్లో చెప్తున్నారు, 10-15 సంవత్సరాలు విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారు ఉండాలి సీఎం కిందని. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటారు. నెక్స్ట్ ఎలక్షన్కి ఏం జరుగుద్దో, పొత్తులో ఎన్ని సీట్లు వస్తాయో, మనకి ఎన్ని సీట్లు పెరుగుతాయో, ఖచ్చితంగా పెరుగుతాయో అవన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు లీడర్స్. మనం చేయాల్సిన మన బాధ్యత ఏంటంటే టీడీపీని బలంగా చూసుకుంటూ మనం బలంగా ఉండాలి. ఎందుకు బలంగా ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు సంస్థాగతంగా బలంగా ఉన్న పార్టీ టీడీపీ ఆంధ్రాలో, అంటే వైసీపీ తర్వాత టీడీపీనే ఉంది. ఇప్పుడు ఆ వైసీపీ 11 సీట్లకు పరిమితమైనప్పుడు సంస్థాగతంగా బలపడాల్సిన టీడీపీ ఎక్కడైనా కొలాప్స్ అయిపోయి వైసీపీ టీడీపీ ఉంటే అలాంటి బయట పెట్టి మనం అధిష్టానం దృష్టికి, స్థానిక ఎమ్మెల్యేల దృష్టికి, స్థానిక మండల నాయకుల దృష్టికి తీసుకెళ్ళి ఇలా మీరు బలంగా ఉంటే మేము బలంగా ఉంటాం, ఇలాగైతే ఎలా అని చెప్పేసి ఉన్న వాస్తవాన్ని బయట పెట్టాలి. కానీ వాళ్ళు చేసే కొలాప్స్ అయిపోయిన వాళ్ళకి భజనలు చేసుకుంటూ మనం కూడా వీక్ అయిపోవడం కరెక్ట్ కాదు. ఎప్పుడైతే కూటమిగా మనం మూడు పార్టీలు కలిసి ఉంటాయో అంతకాలం కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రతిపక్షానికి సంబంధించిన సీట్లు కూడా రావు. ఇది రాసి పెట్టుకోండి. ఎప్పుడైతే కూటమి విడిపోతుందో అప్పుడు మట్టికి సింగిల్ ఇండివిజువల్గా మూడు పార్టీలు ఇండివిజువల్గా ఎప్పుడైతే వెళ్తాయో అప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఊతమిచ్చినట్టే. సో ఇది అర్థం చేసుకుని పల్లె పండుగ కానీ, గ్రామాల అభివృద్ధి అనే కానీ, పవన్ కళ్యాణ్ గారు ఇలాగా గ్రామ సభలనే కానీ, లేకపోతే ఇలాగా తాండాలకు వెళ్ళి లేకపోతే ఇలా ప్రతి చోట పర్యటించి ఆయన చెప్పులు తీసి బురదలో నడుస్తాం కానీ ఇవన్నీ కూడా సెలైన్ ఎక్కుతున్న క్యాబినెట్ మీటింగులకు వస్తున్నారు. సొంత కొడుక్కి ఈ ఇన్సిడెంట్ జరిగితే కూడా ఆయన వెళ్లకుండా సాయంత్రం మాటలు వెళ్ళారు. పొద్దున్నే తెలిస్తే 6 గంటలకే, సాయంత్రం నైట్ 9 గంటలకు ఫ్లైట్కి వెళ్ళారు ఆయన. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఒక కొడుకు బర్త్డే ఉంచుకుని ఇంకో కొడుకు ఇన్సిడెంట్ జరిగినా కూడా ఏటికి పాల్గొనకుండా ఆయన కార్యక్రమాలు తాండా ప్రజలకి, నేను పెదపాడు అనే గ్రామ ప్రజలకి మాట ఇచ్చాను, అక్కడికి వెళ్ళాలని చెప్పి వెళ్ళి చూసుకున్న తర్వాతే వెళ్ళారు. ఇన్ని ఎందుకు చేస్తున్నాడు ఆయన? ఒక్క వ్యక్తి, ఆ ఒక్క వ్యక్తిని మనం నమ్మండి, నాయకుడిని నమ్మి నడవండి. ఖచ్చితంగా జనసేన అనే మార్కు హిస్టరీలో రాసి పెట్టి ఉంటుంది. స్వతంత్ర సమరయోధుల కోసం ఈరోజు చదువుకుంటాం మనం, ఇలా చేశారంటే అలా చేశారంటే అంత గొప్ప వ్యక్తులు రప్పులు ఉండేవారు. రాబోయే రోజుల్లో తరాల్లో, రాబోయే 10 తరాల తర్వాత కూడా జనసేన గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, జన సైనికుల గురించి, మనలాంటి వాళ్ళ గురించి ప్రతి ఒక్కరూ చెప్పుకోవాలి. అలాంటి మంచి పనులు చేసి రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మన వంతు ఉడతా భక్తి సాయం కింద పవన్ కళ్యాణ్ గారికి అండదండగా ఉందాం. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ఏకమవ్వండి, ప్రతి ఒక్కరూ ఒక తాటి మీదకి రండి. భజనలు, లేకపోతే సొంత లాభాలు, లేకపోతే సొంత కాంట్రాక్ట్లు, లేకపోతే ఏదో డబ్బు మీద ఆశతోటి దయచేసి జనసేనలో ఉండకండి. జనసేన అనే ముసుగు తీసేయండి. జనసేనలో ఉండేవారు ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా ఉన్న వాళ్ళే, వాళ్ళు అలాగే ఉంటారు. కొత్త వాళ్ళు జాయిన్ అయ్యే వాళ్ళు కూడా మాలాగే ఉండాలని కోరుకుంటారు, అందులో తప్పేం లేదు. కానీ నిన్న కాక మనం వైసీపీలో తిరిగి టీడీపీలో జాయిన్ అయిపోదామన్నా వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళు ఏమైనా పని. కానీ జనసేనలో మట్టికి అటువంటి వాళ్ళకి 5 సంవత్సరాలు కష్టపడితే తర్వాత అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి జనసేనలో కష్టపడిన వాళ్ళకి ఇప్పుడు అవకాశాలు ఉంటాయి. కొత్తగా వచ్చే వాళ్ళకి ఒక 5 సంవత్సరాలు జనసేన అబ్జర్వ్ చేసి 5 సంవత్సరాల తర్వాత ఇస్తుంది అవకాశం. అంటే ఒకరిద్దరికి ఏదో ఇచ్చేసారు అని అంటే అన్ని క్యాలిక్యులేషన్స్ రాష్ట్రం అంతా అన్ని నియోజకవర్గాలు ఉంటుందని తీసుకోకండి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం 3 పార్టీలు కలిసి పనిచేయాలి. రాబోయే 10-15 సంవత్సరాలు కూటమి గవర్నమెంట్ ఉండాలి, రాష్ట్ర అభివృద్ధి జరగాలి, IT companies పెరగాలి, ఇన్కమ్ సోర్స్ పెరగాలి, పల్లెలు అభివృద్ధి చెందాలి. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఖచ్చితంగా సీఎం అవ్వాలి. అవ్వాలంటే మీరు అందరూ కలిసికట్టుగా ఉండాలి. జై హింద్.